రానున్న ఎన్నికల్లో గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే టికెట్ను వివాదాస్పదుడైన మహాజన రాజేష్ కు కేటాయించడం పట్ల విశాఖలో బ్రాహ్మణ సంఘాలు భగ్గుమన్నాయి. దీనికి నిరసనగా విశాఖ టీడీపీ కార్యాలయాన్ని పెద్ద సంఖ్యలో బ్రాహ్మణులు ముట్టడించారు. అనంతరం నిర్వహించిన ధర్నాలో బ్రాహ్మణ సంఘ నాయకులు విజయ్ సోమయాజులు, అయ్యలూరి నాగశాస్త్రి, శివగణేష్ శర్మ, అధికారులు అశోక్, వడ్డాది ఉదయ్ కుమార్ పాల్గొని ప్రసంగించారు. నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగి అన్ని విషయాల పట్ల అవగాహన కలిగిన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు సంస్కారం లేని వ్యక్తి అయిన మహేసేన రాజేష్ కు గన్నవరం టికెట్ ను కేటాయించడం యావత్ బ్రాహ్మణ సమాజాన్ని అవమానించినట్లేనని వారు అభిప్రాయం వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడుకి బ్రాహ్మణుల పట్ల, హిందూ మతం పట్ల ఏమాత్రం గౌరవ మర్యాదలు ఉన్నా వెంటనే మహాసేన రాజేష్ కు కేటాయించిన టికెట్ రద్దు చేసి దళితుల్లో ఉన్న ఉత్తముడికి ఆ టికెట్ ను కేటాయించాలని వారు కోరారు. ఈ సందర్భంగా అనేక మంది రాజేష్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రాజేష్ కు ఇచ్చిన టీడీపీ టికెట్ ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు మహాసేన రాజేష్ అనేటటువంటి వ్యక్తి బ్రాహ్మణ స్త్రీల పేర అగ్రవర్ణాల స్త్రీలందరినీ కూడా ఎవరిని లేపుకొని వస్తే వాళ్ళకి లక్ష రూపాయలు ఇస్తాను, కువైట్లో ఉద్యోగం ఇస్తానని తప్పుడు వ్యాఖ్యలు చేశాడు. ఆ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకొని ఆయన బ్రాహ్మణ స్త్రీలకి, అగ్రవర్ణాల స్త్రీలందరికీ కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలి. అలాగే ఆయనకి P Gannavaram ticket Telugu Desam party రద్దు చేయాలని కోరుతూ మేము ఇక్కడ ఈరోజు ధర్నా చేస్తున్నాం టీడీపీ ప్రధాన కార్యాలయం ముందు. ఇది ధర్నా కిందే ఆగిపోదు. దీని నుంచి మేము ఎక్కడ అనుమతులు తీసుకోవాలో అనుమతులు తీసుకొని ఆమర నిరాహార దీక్ష కూడా దిగుతాం. అంతవరకు తెచ్చుకోకుండా దాన్ని దీన్ని ఇంతటితో
అన్ని బ్రాహ్మణ సంఘాలు ఈ సంఘాలే
ఇంతటితో అక్కడితో ఆపితే మంచిదని, అందరికీ కూడా మంచిదని మీడియా సోదరుల ద్వారా నేను తెలియజేస్తున్నాను.
అతను అంటున్నాడు నేను ఆ వ్యాఖ్యలు చేయలేదు అని ఇప్పుడు కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా, దాని మీద అభిప్రాయం?
అంటే వ్యాఖ్యలు చేయలేదు అనడానికి లేదు. ఆల్రెడీ క్లిప్స్, వీడియో క్లిప్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. మేము ఆల్రెడీ గ్రూపులన్నింటిలో పెట్టున్నాం. ఈరోజు వచ్చినటువంటి బ్రాహ్మణ స్త్రీలు మా యొక్క కార్య కార్యవర్గ సభ్యులు మాత్రమే సంఘాల నుంచి వచ్చాం. ఆమర నిరాహార దీక్ష అంటూ జరిగితే మూడు వేలు ముప్పై వేలు అవుతుంది, ముప్పై వేలు మూడు లక్షలు అవుతుంది. అది ఎంతవరకైనా దారి తీయొచ్చు. ఇది హిందూ ధర్మం అంతా కూడా వ్యతిరేకించవలసినటువంటి మాటలు.
ఆంధ్ర బ్రాహ్మణులందరూ కూడా.
అలాగే హిందూ దేవీ దేవతలను కూడా అక్రమ సంబంధాలు లేకుండా ఎలా కన్నారు, భర్త ప్రమేయం లేకుండా అనేటటువంటి తప్పుడు వ్యాఖ్యలు చేశారు మా దేవతల్ని. ఉదయం లేస్తే ప్రతి హిందువు కూడా తన వివాహ సమయం ఉంది కానీ ఏదైనా ఒక శుభకార్యం చేస్తే గౌరీ పూజ చేస్తాడు. అటువంటి గౌరీదేవిని తప్పుడు వ్యాఖ్యలు చేసినటువంటి ఇటువంటి వ్యక్తిని ఏం చేయాలనేటటువంటిది మీకే వదిలేస్తున్నాను. కాబట్టి మా యొక్క ముఖ్య ఉద్దేశం, మా డిమాండ్ ఏంటి అంటే ఆయనకి పి గన్నవరం టికెట్ క్యాన్సిల్ చేయాలి. ఆయన ఆయన అగ్రవర్ణాల స్త్రీలందరికీ కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఈ రెండు జరగకపోతే మేము దేనికైనా సిద్ధం అని చెప్పి చెప్తున్నాం.
సిద్ధంగా ఉన్నారు.
ఈ వ్యాఖ్యలు
వ్యాఖ్య మా స్త్రీలందరూ కూడా చాలా కోపించి కూడా ఉన్నారు.
స్త్రీలందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు.
అసలు మా స్త్రీలందరూ బయటికే రారు. ఈరోజు అతి కోపంతో బయటకు వచ్చున్నారంటే అందరూ కూడా అర్థం చేసుకోవాలి.
ఈ వ్యాఖ్యలు పార్టీని ఉద్దేశించా కేవలం రాజేష్ గారిని?
మాకు మాకు టీడీపీ పార్టీ అంటే ద్వేషం లేదు, చంద్రబాబు నాయుడు గారు అంటే కోపం లేదు.
ఓన్లీ రాజేష్ గారికే.
మాకు వ్యక్తిగత ద్వేషాలు ఏవి ఎవరి మీద ఏ పార్టీ మీద లేవు. మేము సర్వే జనా సుఖినోభవంతు అని చెప్పే వ్యక్తులం, లోకా సమస్త సుఖినోభవంతు అని కోరుకునే వాళ్ళం. అటువంటి మా మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం మాకు నచ్చలేదు. కాబట్టే ఈరోజు మేము రోడ్డు మీదకి వచ్చాం. బ్రాహ్మణులు ఇదివరకు రోడ్డు మీదకి రావడం ఎవరూ చూడలేదు, ఎవరికీ తెలియదు, ఏ జెండా పట్టుకోం. ఈ ఉద్దేశం ఈ బ్రాహ్మడే కావాలి.
పుట్టుక దగ్గర నుంచి చావు వరకు బ్రాహ్మణే కావాలి. చెప్పండి.
ఈ ఉద్దేశం ప్రతి ఉద్దేశం అందరికీ తెలిసిన విషయం ఇది. ఎందుకంటే బ్రాహ్మడు ఎప్పుడు రోడ్డు మీద రాడు, ఏ జెండా పట్టుకోడు అంటే అందరూ బాగుండాలని కోరుకునే వాళ్ళం కాబట్టి ఏ జెండా పట్టుకోం, ఏ పార్టీ వెనకాతల రాము, అందరూ బాగుండాలని కోరుకునే వాళ్ళం కాబట్టి. కానీ ఈరోజు ఎవరి జోలికి పోకుండా ఉన్నాం కాబట్టి మా జోలికి వచ్చి మమ్మల్ని మా మీద తప్పుడు వ్యాఖ్యలు చేసి మా స్త్రీల్ని తప్పుడు తప్పుడు మాట్లాడి మేము మా మీదే ఎదుగుదాం అనేటటువంటి ఆశలు కానీ చిగురించాయనుకోండి, ఆశని మొదట్లోనే తుంచేస్తాం మేము. ఇది మాత్రం తథ్యం. మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.
Thank you.
జై జై బ్రాహ్మణ.